Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. And ఇవాళ వీడియోలో అమ్మ ప్యాకింగ్ అండ్ రిటర్న్ జర్నీ అయితే మీతో షేర్ చేస్తానండి. And this is going to be a natural vlog.
ఏంటి నాకు ఇంత లగేజ్ అయి చేసావు?
నేనేం చేశాను సార్? అయ్యే ఏంట్రా అయిందా నీ సర్దడం?
సర్దురుతూ ఉన్నాను, అక్కడ నా ఉన్నాయి కొన్ని ఇలా ఇచ్చే.
ఏంటి అయిపోయిందా? ఇగో చూడు ఇక్కడ ఎన్ని ఉన్నాయో. ఏ క్యాచ్ టబాక్,
ఏ
ఏ క్యాచ్
ఏ ఏ దీన్ని పెట్టే టైం అన్నా ఇవ్వవే.
ఏ క్యాచ్. అక్కడ మన స్పీడ్గా ఉండాలి అని అవి నువ్వన్నా తీసుకెళ్ళి ఇది
క్యాచ్ క్యాచ్ అని వేస్తా వేస్తానమ్మా వేస్తా.
దాని చీర ఎంగిరికే. ఆ ఇదిగో ఎంగిరికే చూసా తమిళ వచ్చేస్తుంది.
వస్తుంది వస్తుంది. ఇంగిరికే అంటే ఇంగిరికే. ఏ ముందు జిప్ వేసేస్తే దా దా మిగతా ఎక్కడ పెట్టచ్చు.
ఏముంది జిప్పేసేస్తే అంటే సూరి కేస్, సూరి కేస్ అని ఎవరన్నా సూట్ కేసుని పట్టుకొని సూరి కేస్ సూరి కేస్ అనేవాళ్ళు మన ఇంట్లో.
సూరికి అనేవాళ్ళు. అవును, ఇది కూడా పెడదామా? వద్దా?
ఎక్కడ పెడతావు?
ఈ బాక్స్ ఎలా పెట్టటం?
బాక్స్ తీసి పెట్టుకో.
తీసి పెడతాను.
ఆ ఫెసిలిటీ ఉందిగా.
ఇదిగో, అందుకని చీరే.
పుట్టింటి పట్టు చీర ఆ పేరుతో సినిమా కూడా ఉంది తెలుసా?
అవును అవును, వదిన పాప మరీ మరీ చెప్పింది అనమాట, అమ్మ చీర తెచ్చుకో పెడతాను అని చెప్పి.
ఇదిగో నెక్స్ట్, ఎప్పుడు నేను ఊరు వెళ్తే ఇంత లగేజ్తో వెళ్ళి ఇంత తాత తిరిగి వచ్చేదని, ఈసారి మా అమ్మని కూడా ఫుల్ లగేజ్తో పంపిస్తున్నాను.
లగేజ్తో పంపిస్తుంది చూడండి.
ఏంటో మీకు తెలుస్తుంది ఉండండి. You wait and watch అంతే.
Wait and see అంటావా? ఏ ఇంకా పట్టని అంటున్నాయే ఇందులో.
నేను పట్టిపిస్తాగా.
అమ్మో,
ఇదిగో ఇది పెట్టు చూసు. ఆ కొత్త చీర అమ్మో
కొత్త చీర పట్టిస్తా.
మరి ఇది
అసలు పట్టుదేదే
అదే అది నెక్స్ట్ అదే దీని రియాక్షన్ అయ్యే కట్టేద్దాం.
ఏమంటే మళ్ళీ
మళ్ళీ ఇది
అమ్మో పెట్టాలి పెట్టాలి పెట్టాలి.
ఇవన్నీ ఎప్పుడు పెడతావు, ఎక్కడ పెడతావు? పెట్టాలి పెట్టాలి అంటే పెట్టుడి ఎక్కడ పెడతావు?
నీ బ్లౌజ్ పీసులు నువ్వు ఆపితే ఎక్కడ అక్కడ నా బుర్ర పనిచేస్తుంది.
ఇక్కడ పెడతావా, ఇక్కడ పెడతావా, అక్కడ పెడతావా?
ఇక్కడ పెడతాను ఇక్కడ పెడతాను.
ఇవి ఇందులో పెట్టుకోవచ్చు. ఇప్పుడు పక్క పట్న అంటే
వద్దు, ఎడం పక్క పెట్టు
ఇది ఇందులో పెట్టా.
పెట్టు. ఇంకేంటి, నిజానికి ఇవన్నీ కూడా పెట్టేయచ్చు.
ఇది
ఇందులో పెట్టేస్తావా? కవర్లో
పట్టు చీర ఇందులో పెట్టు.
ఇది అందులో పెట్టు, ఇది ఇందులో పెట్టు అంటుంది దాని నుంచి. ఆ సరే తీసుకో. ఈ శారీ కూడా
పట్టు చీర కదా మరి దానికి ఆ వాల్యూ ఇవ్వాలి. ఆ ఫేస్ కట్టికి మనం ఇచ్చే వాల్యూ ఏంటండి అంటే ఒక మేమ్లా అలాగా ఆ పట్టు చీరకు మనం ఇచ్చే వాల్యూ ఏంటంటే దాన్ని సూట్ కేసులో పెట్టాలి, ఇలా బ్యాగులో పెడితే కుదరదు.
అవునా, ఇది ఫంక్షన్కి రెడీ చేసుకుంటాను ఈ చీరలు.
మడత మార్చేసావా?
మరి పట్టదు, పొడవు అయితే పట్టదు.
ఓ ఓకే.
ఓకే మరా ఇది కూడా నీ ఈ ఇందులో పెట్టినా ఎడం పక్క.
పెట్టే. ఓకే మరా పెట్టే. ఎడం పక్క కుడి పక్క ఏడో పక్క పెట్టవే బాబు.
ఓకే
నీకు చిన్నప్పుడు వస ఎక్కువ పోసేసి ఉంటానే, రానతను అడగాల్సింది.
రాణత్తే పోసుంటుందా?
ఎందుకంటే ఆ చిన్నప్పుడు పిల్లలు ఇప్పుడు ఎవరు వసపోయట్లేదు కదండి, కానీ మా పిల్లలకి చిన్నప్పుడు ఉగ్గు పట్టేవాళ్ళం తెల్లవారుజామునే. మా వదిన డ్యూటీ అనమాట అది. మా పిల్లలు పుట్టినప్పుడు తెల్లవారుజామునే లేచి వాళ్ళకి ఉగ్గు పట్టేది.
మా నాన్న నాకు ఎక్కువ పోసేసిందంటవా?
మా వదినే మా పిల్లలిద్దరికి ఉగ్గు పోయటం అవన్నీ కూడా. దీనికి ఎక్కువ వసపోసినట్టున్నది, అందుకనే వావుడికాయ.
కాదే, యాక్చువల్లీ నేను బయట ఉన్నాను కదా, అప్పుడు మాట్లాడలేని మాటలన్నీ ఇప్పుడు ఇలా ప్రవాహంలా వచ్చేస్తున్నాయి అనమాట. ఆ సినిమాలో శ్రీలక్ష్మి అలాగే చిన్నప్పటి నుంచి మాట్లాడాను, అమ్మో అప్పు పప్పు అమ్మో అంటే
శ్రీలక్ష్మి ఎప్పుడెప్పుడు అనుకో ఈ అబ్బా జబ్బా దెబ్బ బ్యాచ్ అండి ఇది.
అప్పుడు చెప్పలేని మాట్లాడి ఇప్పుడు ఇలా ప్రవాహంలో వచ్చేస్తుంది.
అదనమాట. అందరూ ఏమో ఆ సంధ్యా పిల్లకి వాగుడు ఎక్కువ అంటారు.
అవునండి ఎక్కువే.
అంతే, బై జీన్స్ అవి మనం ఏం చేయలేం. ఇంకేంటి ఏ అయిపోయినాయి నా సదుడు?
అక్కడ బ్లౌజ్ ఉంది
అది నీకే మరి చీర కడతా కడతా అన్నావుగా, అందుకని నీకు ఉంచా,
మొత్తానికి ఆ బ్లాక్ శారీ నాకు తెచ్చావా? జాలతో.
చాలతో తెచ్చాను. అంతే
ఓకే, ఇంకా అతిపెద్ద ప్యాకింగ్ అక్కడ ఉంది నీ పక్కన మూట.
చూడండి
ఈ చీర పెట్టుకోవా? ఇందులో పెట్టనా?
అందులోనే ఇంకేం పట్టవు ఇందులో.
ఓకే ఓకే, నేను
ఇది ఇందులో అందులో పెట్టచ్చులే. ఉండు ఉండు, అందులో పెట్టి ఇందులో పెట్టి ఎందులోకి అందులో పెట్టేద్దాం.
ఇది కూడా పెట్టేస్తున్నాను ఇందులో.
పెట్టి ఇందులో ఇందులో పెట్టవే.
పేటి తిని
అయ్యా అయ్యా అయ్యా, ఏమే
ఇంకొక అరగంటలో బయలుదేరాలంటే మనం ఇంకా
కాదే, నేను వచ్చేటప్పుడేమో మూడు తెచ్చి ఆ వెళ్ళేటప్పుడు మహా అయితే ఒకటి, మహా అయితే ఇంకో రెండు అనుకున్నా. మూడు చేస్తున్నావుగా ఇప్పుడు కూడా.
అయ్యా అదే మరి మిరపళ్ళ మిర్చి మసాలా.
మూడోది ఏంటి అనుకుంటున్నారా? ఇదిగో ఇది మిర్చి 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 లాంటి కుర్రాడే, మా ప్రభాస్ పాట అది.
ఏ ఇగో నీకు బ్యాంగిల్స్ వేసుకో అందులో.
ఓ my God, ఇదిగో
ఓ my God daddy, అది మా అల్లు అర్జున్ సాంగ్.
ఇందులో వేయండి. బ్లూ తీసుకొని మరి. హలో ఏమండి, హలో
కోచ్ నెంబరా?
హలో ఏమండి,
టికెట్ చూసి చెప్తా అని చెప్పు. కోచ్ నెంబర్ అడుగుతున్నారు.
టికెట్ ఏమండి, టికెట్ చూసి చెప్తాను.
ఏ ఇప్పుడే వెళ్ళి స్టేషన్ లో కూర్చుంటావా ఏంటి? కోచ్ నెంబర్ ఎందుకు ఇప్పుడే? ఇంకా ఎక్కడ లేదు
ఏమండి నీ కూతురు చూడు ఏమంటుందో. ఇప్పుడే వెళ్ళి కోచ్ నెంబర్ ఏంటి అదే ఇంకా నేను చూసి చెప్తానులేండి, సర్దుకుంటున్నాను బట్టలు.
కోచ్ నెంబర్ ఏంటంట
ఎర్లు కానీ మళ్ళీ
వచ్చేస్తుందిలేండి మీ ఆవిడ.
మరి బెంగట్టేసుకోకుండా అలాగా
ఏ నో నా నో నాగమణి ఎంజాయ్ అని పండగ చేసుకోలేదా నేను లేనని బెంగ పెట్టుకున్నారా?
జాగ్రత్తగా క్షేమంగా పంపిస్తాం. బెంగెట్టుకున్నారంట.
అయిగోనే వచ్చే
వచ్చేస్తుంది వచ్చేస్తుంది, పొద్దున కల్లా అక్కడ ఉంటది.
ఏమండి సరే నేను మళ్ళీ చేస్తా, వీడియో తీసుకుంటున్నా.
సరే సర్దుకోవాలి.
ఓకే,
బాయ్ నానా.
రోజుకి పదిసార్లు బాయ్ చెప్తావు, నీ బాయ్ నువ్వును.
మా నాన్నకి ఎన్నిసార్లు హాయ్ చెప్తా బాయ్ చెప్తా.
ఎందుకంటే రోజుకి పదిసార్లు ఫోన్ చేసేవాళ్ళు హాయ్ ఎందుకు బాయ్ ఎందుకు, ఫోన్ చేయటం డైరెక్ట్ మాట్లాడటం అంతే. అమ్మా ఒకటి అయ్యింది.
అయ్యిందా ఇంతకని సర్దుడు? ఒకటి ఏ ఇంకా ఇది ఉంది కదా, మిర్చి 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 లాంటి కుర్రాడు.
ఇది ఇదిదా చూసావా, నువ్వు కూడా అదే పాడే.
నువ్వే అంటించావు, నేను ఇలా పక్కన పెట్టేసుకున్నాను.
ఎలా అయినా ఈ మధ్య ఒకటి ఎక్కువ వస్తుంది కదా, ప్రభాస్ అన్న నీ ఫేవరెట్ ఎవరు అని అంటే ప్రభాస్ అన్న అంటే అన్న ప్రభాస్ కాదు
పట్ట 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 ఏంటి అన్న అన్న నీకు ప్రభాస్ అన్న, నాకు డార్లింగ్ అని.
కాదు జస్ట్ ప్రభాస్ అంటది అది.
ఓహో అదా, ఆహా డార్లింగ్ అనేది ప్రభాస్ అంటారు కదా.
ఏంటి ఎంత పెద్ద తీసుకెళ్ళాలా?
చూడు పైన అన్ని పెట్టుకోవచ్చు. ఇంకేమన్నా
ఐదు కేజీలు మిరపకాయలు ఎంత?
ఎనభై వేసుకిచ్చారు నాలుగు వందలు.
కేజీ ఎనభైయా?
Yeah
KG ఎనభై రూపాయలు అంటండి.
four kgs sorry five kgs so four hundred. ఎక్కువ బేరం ఆడను వాళ్ళతోటి, వాళ్ళే ఒక పది ఇరవై
అక్కర్లేదా? పర్లేదు పర్లేదు పర్లేదు, ఓ పది ఇరవై దగ్గర ఓ పది సార్లు బేరం ఆడక్కర్లేదండి. ఈ మిర్చి ఇక్కడే స్పెషల్ అండి, మా సైడ్ అంత బాగోదు.
మనకు దొరకవు మనం.
తవల మడతిట్టో
అయ్యో ఈ మడత పెట్టే అందరూ ఏ ఏ మడత పెట్టి రీల్స్ చేస్తుంటా, నువ్వేమో నా చేత చీర మడతెట్టు టవల్ మడతెట్టు అని.
మడతిట్టంటే నీకు ఇదా అర్థమైంది.
మరి రీల్స్ ఓపెన్ చేస్తే చాలు, షార్ట్స్ ఓపెన్ చేస్తే చాలు, అందరూ ఒకటే పాటకు డాన్స్ చేస్తున్నారు.
అవును, నువ్వు పాడి అంటించుకో. ఒక్కోసారి పొద్దున్నే ఫోన్ చేస్తుందండి, ఆ పాట ఏదో హమ్ చేస్తా ఉంటది, ఇంకా మేమంతా అదే పాట నా రోజంతా హమ్ చేస్తా ఉంటాం.
అని పట్టేసుకుంటారు అంతే.
అలాగా ఇప్పుడు నువ్వు అంటించుకే.
చాలా సార్లు నాన్న అంటిస్తారు తెలుసా, పొద్దున్నే ఏదో పాట పట్టుకుంటారు పాడేస్తారు.
అవును పాడతారు.
ఆ లిరిక్స్ ఒక్క లైన్ కూడా తెలియ ఉండదండి, ఏదేదో లిరిక్స్, రాగం అదే ట్యూన్ అదే
ఆయనకి అన్ని పాటలు అన్ని పాటలు వచ్చు, పాత పాటలన్నీ. ట్యూన్స్ అయితే కొత్త అన్ని ట్యూన్ మాత్రం తీసుకుంటారు, ప్యారడీ కట్టేస్తారు.
అంతే.
ఇంకా ప్రతిదీ ప్యారడీనేనండి. నేను వీడియోలో ఎక్కువ పెట్టను కానీ మామూలుగా ఏదన్నా పాట విన్నారనుకోండి టీవీలో కానీ బయట కానీ, మామూలు మాటల్ని ఆ పాటలో ప్యారడీలో పాడేస్తూ ఉంటారు అనమాట. ఎప్పుడన్నా పెడతానులేండి, నవ్వు వస్తుంది.
ఫోన్ చేసినప్పుడు అలా పాడేస్తారు, ఇంక నేను పట్టేసుకుంటాను దాన్ని. ఆ రోజంతా నేను కూడా అదే పాడుకుంటా ఉంటాను.
వీళ్ళు ఆయన అంటారు, ఎందుకు ఇలా పిచ్చి పాటలన్నీ పాడుతున్నావు అంటారు.
అంటే మనం మన పద్ధతిగా పాడం కదా, ఇష్టం వచ్చినట్లు.
నీకు పద్ధతి you want పద్ధతి.
నో ఆల్రెడీ ఎక్కువ అయిపోయింది లైఫ్ లో.
ఆ పాటలు కూడా వచ్చు. పద్ధతిగా ఉండే అన్ని పాటలు, భక్తి పాటలన్నీ కూడా వచ్చు పిల్లలకి.
ఆల్రెడీ పాడతా కూడా ఉంటారు కదా.
చాలా పాటలు ఎక్కడికి వెళ్ళినా హారతి పాటలు పిల్లలే పాడతారండి.
సంధ్యారమ్య ఏరి సంధ్యారమ్య ఏరి పాటలు హారతిస్తున్నారు అనేసరికి మమ్మల్ని ఎత్తుకేసుకుంటుంటారు అనమాట.
పాటలు పాడతారు
మేమిద్దరం అమ్మ కూడా ముగ్గురు కలిసి పాడేస్తా ఉంటాం. ఫ్యామిలీ ఫంక్షన్స్ అన్నిట్లో మా హారతి పాట ఉండాల్సిందే.
అంటే ఏదో గొప్పగా పాడేస్తామని కాదండి, ముగ్గురం కలిపి పాడతాం. చాలా పాత పాటలన్నీ నా దగ్గర పెద్ద బుక్ ఉంటుంది అనమాట. ఆ పుస్తకం వయసు కూడా ఒక యాభై అరవై ఏళ్ళ పైచిలికేనండి. ఆ పుస్తకం దొరికినప్పుడు చాలా గొబ్బిళ్ళు అప్పుడు కూడా గొబ్బిళ్ళు పాటలు పాడు.
చాలా చాలా పాటలు వచ్చు. అవును, చాలా పాటలు పాడు.
ఒక పాట అందుకుంటావా గజాలా ఇప్పుడు?
ఇప్పుడు వద్దులే, ట్రైన్ టైం అయిపోతుంది. నేను పాడే లోపు వాళ్ళు సిగ్నల్ వేసుకుని వెళ్ళిపోతారు అంతే. లగత్ రాజామా ఇది పాడెక్కుతుంది, ట్రైన్ లేట్ కాస్త ఎర్లీగా వెళ్ళిపోద్ది. అందుకని మనం విడిగా ఈ గాన కచేరీ పెట్టుకుందాం.
లాస్ట్ టైం వచ్చినప్పుడు పెట్టుకుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు పరిగెత్తే పరిగెత్తే ట్రైన్ ఎక్కాల్సి వస్తుంది అనుకుని రెండు గంటలు ఆగిందండి ఆ ట్రైన్. చాలా ఆశ్చర్యం అనమాట.
అమ్మని ఎక్కించుకోను కానీ వాళ్ళు కదలలేరు అని ఫిక్స్ అయిపోయి రెండు గంటలు వచ్చి ఆగి చాలాసేపు ఆగి సికింద్రాబాద్ లో.
ఆగి అప్పుడు అదంతా కూడా వీడియో పెట్టాను. చాలా లేట్ అయిపోయింది. పిల్లల బట్టలు సర్ది పంపించారు బాబాయ్ తోటి.
అవును అవునవును
సాకేశ్ స్వామి పాపం ఇవాళ పొద్దున్న అంతా ఫుల్ పని అంతా చేశారు, నిన్న కూడా చేశారు
పాపం. అవును పాపం, నాకు మెయిడ్ రావట్లేదండి. మేమేమో బాగా తిరుగుతున్నాం కదా, పాపం పిల్లలే అన్ని చూసుకుంటూ ఉన్నారు.
కదా. ఓ పక్క ఇది చేసి తర్వాత మళ్ళీ చదువుకుంటున్నారు, ఎగ్జామ్స్ కదా,
గబగబా వంట చేసేసి వెళ్ళిపోవడం, కొంచెం అన్ని మేనేజ్ చేసుకునేది వాళ్ళే.
బాగా చేస్తున్నారు.
చూసావా నీ మనవాళ్ళు
నా బంగారు కొండలేరమ్మా, నా బంగారు కొండలమ్మా.
వాళ్ళ నాన్న దగ్గర ఉన్నారు. సరే అయితే సర్దడం అయిందా?
చదువుకోండి.
ఇంతకి ఒకటి రెండు మూడు అయినాయా?
మూడైన. ఏ ఇది కూడా ఉంది, ఇది కూడా ఉంది, నాలుగు.
నీ హ్యాండ్ బ్యాగ్ ఏది? ఓకే, అదిగో అక్కడ ఒకటి ఉంది కిట్,
అయితే ఇది ఇందులో పెట్టేయచ్చు, ఇలా పెట్టేద్దాం.
పెట్టచ్చు. You want my పర్మిషన్? పెట్టు.
అప్పుడు మూడే చేయొచ్చు. కిట్ కూడా ఇందులో పెట్టేయచ్చు, మూడే అవుతాయండి.
You want my permission?
పైన
అది కూడా పెట్టు.
My permission అంటే ఫోన్లు మన లైఫే, ఇవన్నీ పెట్టే పౌచ్లో వేసేసాం.
నీ చార్జర్, బ్రష్, టంగ్ క్లీనర్లు.
మన లైఫే ఇది.
యా అమ్మనే, ఇదిగో టికెట్.
యూట్యూబర్స్కి అంతే కదండి, ఫోనే ఇది
ఇది ఇలా విడిగానా? ఇంత కిట్టియో ఇంత మాత్రం
అంద మాదిరే.
పైన ఏదన్నా గుడ్డేసి కప్పడదామా?
ఏ డాడీ అంటే
ఏ నేను వచ్చినప్పుడేమో నాకు అట్టపెట్లు బిగ్ షాపర్లు పైన న్యూస్ పేపర్లు ఇలా వేసి పంపిస్తారు. నేనేమో మంచిగా జీన్స్ టీ షర్ట్ వేసుకుని స్టైల్ వెళ్దాం అనుకుంటానండి. సింపుల్ గా ట్రాలీ పట్టుకుని ఒక హ్యాండ్ బ్యాగ్ వేసుకుని వెళ్దాం అనుకుంటాను. వచ్చేటప్పుడు ఈ సంకలో ఒక అట్ట పెట్టి, ఈ చేతిలో ఒక బిగ్ షాపర్, ఈ లేకుండా వచ్చే పనే లేదు.
ఓ బిగ్ షాపరు
ఇప్పుడు నేను కూడా అలాగే దీని మీద ఒక గుడ్డ,
ఉంటుందండి, గుడ్డ దీని మీద గుడ్డ పరుస్తుందంట చూడండి చెత్త.
మరి ఇలా కనిపిస్తే బాగోదు కదా హ్యాండ్ బ్యాగ్, అందుకని ఒక గుడ్డేసి కప్పెట్టేసాం అనుకో.
ఇంకో ఫోన్ ఉంటుంది నా దగ్గర.
వన్ టూ త్రీ అయినాయి కదా, కూలీని పెట్టేద్దాం.
ఓకే
ఎప్పుడైనా కూలీయే కదా.
పర్లేదు, నాన్న వచ్చేస్తారు స్టేషన్కి, నో ప్రాబ్లం.
లగేజ్ దగ్గర ఎప్పుడు అసలు ఇబ్బంది పడకూడదండి, ఎస్పెషల్లీ స్టేషన్ లో. నాన్న ఎలాగో బో కరెక్ట్ బోగి దగ్గర వచ్చేస్తారు.
మొన్న మొన్న దిగినప్పుడు అయితే అమ్మా ప్లాట్ఫామ్ టెన్ కా మీది చివరిది చివరిది అక్కడ దిగాను.
గేట్ ఎదురుగుండానే కనిపిస్తుంది, కూలీ పెట్టుకునేంత కూడా లేదు, ఎదురుగుండానే అనమాట.
మెట్లు <chuckles>
కానీ ఒక బాబు వచ్చి నేను పట్టుకుంటాను ఆంటీ అని చెప్పి పట్టుకుని తీసుకొచ్చాడండి. ఒక్కోసారి అలా భలే హెల్ప్ చేస్తారండి. మీరు కూడా వీలైతే ఎవరన్నా పిల్లలు ఎవరన్నా ఉంటే మన ఫ్యామిలీలో ట్రావెలింగ్లో ఎవరన్నా పెద్దవాళ్ళు అవస్థ పడుతుంటే టక్మని కొంచెం అందుకుని అక్కడి వరకు అందించడం ఇటువంటివి చెయ్యండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతారండి. నేనైతే ఆ రోజు భలే హ్యాపీ ఫీల్ అయ్యాను. అంటే నేనేదో పోర్టర్ని పెట్టుకోలేక అలా కాదు, జస్ట్ అక్కడే మెట్లు కనిపిస్తున్నాయి, దీన్ని తోసుకుంటూ వస్తున్నా, అంటే కొద్దిగా అట్ట పెట్టి ఉండటంతో కొంచెం కష్టమైంది పాపం.
హ్యాండీగా ఉండదు కదా అట్ట పెట్టి.
నా అవస్థ చూసి ఒక అబ్బాయి వచ్చి అంటే నేను అక్కడ వరకు తెచ్చిస్తాను అని చెప్పి ఆ మెట్లు ఎక్కించి అక్కడ వరకు తెచ్చిచ్చాడు. చాలా హ్యాపీ అయింది. పిల్లలు ఎవరన్నా ఉంటే తప్పకుండా అలా హెల్ప్ చేయండి, పెద్దవాళ్ళ ఆశీర్వాదం అందుకోండి.
అవునే
వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయితే చాలు, ఆశీర్వాదం అందు.
చాలు.
పెద్దవాళ్ళనే కాదండి, ఎదుటి వాళ్ళ స్మైల్లోనే మన హ్యాపీనెస్ ఉంటాయి, బ్లెస్సింగ్స్ ఉంటాయండి.
బ్లెస్సింగ్స్ ఉంటాయి.
ఎవరిని నొచ్చుకునేలా మాట్లాడటం, ఇబ్బంది పడేలా చికాకు పడేలా మాట్లాడటం ఇటువంటి ఏం చేయకండి. ఎందుకంటే అందరూ మన పట్ల మనల్ని చూసి ఆనందపడాలి, మన మాట విని ఆనందపడాలి. ఎవ్వరి తిట్లు మనకి తగలకూడదండి. అందుకని ఎప్పుడు నేను చెప్తూ ఉంటా, మా పిల్లలైతే అండి నో అని కూడా చెప్పరు. మీరు చెప్తే నమ్మరు, ఎవ్వరికి నో అని చెప్పేది కూడా ఉండదు. వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా ఓకే అండి, బాగుందండి బాగుందండి అంటే మనం పిల్లలకి చెప్పేదాన్ని బట్టే ఉంటుంది కదా.
<chuckles> బాలేదు అని చెప్పాం,
బాగాలేదని కూడా ఎవ్వరికి చెప్పరు. ఎందుకంటే వాళ్ళు ఏదో కొనుక్కున్నారు, బాగాలేదని ఎందుకు చెప్పాలి?
మనకేమొస్తుంది పైన చెప్పి
వాళ్ళు ఏదో హ్యాపీగా ఉన్నారు, వాళ్ళ హ్యాపీనెస్ని ఎందుకు చెడగొట్టాలి, ఇట్లా ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే చిన్న చిన్న మార్పులు మన బిహేవియర్లో చేసుకోవటం వల్ల మనం హ్యాపీగా ఉండొచ్చు, తద్వారా మన పిల్లలు కూడా హ్యాపీగా ఉంటారండోయ్.
అసలు నెగిటివ్ థాట్ నుంచి మనం మనం మాట్లాడలేదంటే ఆ థాట్ మనకి రావడం మానేస్తుంది.
బయటకు వచ్చి
కొద్ది రోజులు ప్రాక్టీస్ చేయంగానే మీరు మన మన నోటి నుంచి అసలు ఒక్క నెగిటివ్ మాట అన్నా వచ్చిందా రాకూడదు అని ఫిక్స్ అయ్యి మనం కొద్ది రోజులు ప్రాక్టీస్ చేసాం అనుకోండి, అసలు నెగిటివ్ థాటే రాదు.
మానేస్తుంది,
ఓకే అందరూ బాగానే కనిపిస్తారు, అందరూ బాగానే ఉంటారు.
అంతా బాగానే ఉంటుంది.
ఒకళ్ళు ఏమన్నా అన్నా మనం ఓకే అది మీ ఒపీనియన్ అంతే. అంతకు మించి గొప్ప
కాదండి, సంధ్యా రమ్య వాళ్ళ వరకు కాదండి, సాకేత్ సౌమిత్ చేత నో అని కానీ బాగాలేదని కానీ ఇప్పుడు వరకు చెప్పించలేని తెలుసా అండి. ఎంత చక్కటి మేనర్స్ అండి పిల్లలకి. ఇప్పుడు నాన్న తాత ఇష్టమా నేను ఇష్టమా అని అడిగా చిన్నప్పటి నుంచి అడుగుతాం అనమాట వాళ్ళని. అడిగితే తాతనో లేదా అమ్మమ్మనో ఒక్కళ్ళ పేరు అసలు చెప్పరండి. వాళ్ళు ఎంత పిల్లలు చాలా చిన్నప్పటి నుంచి కదా, వాళ్ళకి ఏం తెలుసు అంటే ఒకళ్ళ పేరు చెప్తే ఇంకొకళ్ళు బాధపడతారు అని. ఇద్దరు ఇష్టమే, ఇద్దరు ఇష్టమే, ఎప్పుడు అదే బిహేవియర్ అండి.
ఇద్దరు ఇష్టమే అనేవాళ్ళు.
అదే ఏంటంటే ఒక మంచి ప్రవర్తన అనమాట. మనం పిల్లలకి అట్లానే నేర్పించాలి. మన ప్రవర్తన కూడా అలా ఉంటే పిల్లలు ఆటోమేటిక్గా నేర్పించటమే, మనల్ని చూసి నేర్చుకుంటారు అంతే. కూర్చోబెట్టి ఏమన్నా చెప్తామేంటి పిల్లలకి, అమ్మ నువ్వెవరికి నో చెప్పొద్దు, ఎవరికి బాగాలేదని చెప్పొద్దు, ఇలాంటివి ఏం చెప్పలేదు నేను పిల్లలకి.
బాగాలేదని
కానీ మనల్ని చూసి నేర్చుకుంటారు అంతే.
మమ్మల్ని చూసి మా పిల్లలు.
అంతే అండి.
ఈ విషయంలో మా వారు కూడా సేమ్, వేరే వాళ్ళ విషయాలు కానీ అసలు ఏదన్నా నెగిటివ్ మాట కానీ అస్సలు మాట్లాడరు పిల్లలు కూడా అలాగే
అస్సలు ఏమండి, ఎవరికి తగినట్లు వాళ్ళని పంపిస్తాడు భగవంతుడండి, అంతే. నా బిడ్డలు ఎలా ఉన్నారో మనవాళ్ళు అలానే ఉన్నారు, అల్లుళ్ళు అలానే ఉన్నారు, వియ్యంకుళ్ళు కూడా అలానే ఉన్నారు, విప్రాళ్ళు వియ్యంకుళ్ళు కూడా అలానే ఉన్నారు.
అలాగే
అంతా భగవంతుడి అనుగ్రహం అండి, అంతే. మీ అందరి బ్లెస్సింగ్స్.
మీకు
ఓకే అండి, ఓకే. ఇంకా నా ప్యాకింగ్ అంతా అయిపోయిందండి.
సరే ఇదిగో అయిందా?
మళ్ళీ మన ఇంటి దగ్గర భీమవరంలో కలుస్తానండి. Bye bye. ఈ ఉరుకులు పరుగులు జీవితం నుంచి మేము ప్రశాంతంగా మళ్ళీ లేచి
ఇక్కడ ఉంటే ఎలా ఉంటుందా మమ్మీ ఎప్పుడు ఎలాగంటే ఏంటి హడావిడేంటి పరుగులేంటి అంటే మేమని కాదు, ఎవరిని చూసినా అందరూ హడావిడిగానే ఉంటారు కదండి.
ఎప్పుడంటే
నేను అదే అంటే మీ ఏజ్కి వచ్చిన తర్వాత అందరం కోరుకునేది ఇలాంటి లైఫ్ స్టైల్. అందుకే మీరు ప్రశాంతంగా ఉంటుంది, చాలా మంది కూడా ఇష్టపడతారు. అందుకే
హ్యాపీగా లేచి ఏదో కాఫీ కలుపుకుని తాగి, ఆ ముగ్గు వేసుకుని, మా ఆయనతో నాలుగు కబుర్లాడి, రెండు దెబ్బలాట్లాడి, అవి కూడా ఉంటాయి.
ఉయ్యాల్లో కూర్చుని అది కూడా మళ్ళీ
ముందు రోజు దెబ్బలాట అయితే ఆ పొద్దున్నే అంత సమస్య పోతుంది కదా, అయిపోతుంది అట్లా అనమాట.
సామరస్యం
అదో లైఫ్ అండి, అలవాటు అయిపోయింది. ఏమంటే సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత అలాంటి లైఫే కావాలి మనకి. ఊరికే ఉరుకులు పరుగులు అనవసరం అండి.
ప్రశాంతంగా ఉండాలి అంతే.
ఓకే అండి, ఇప్పుడు నేను పరిగెత్తాలి. పద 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 మా పద పద మా.
ఆ చూసారా ఉరుకులు పరుగులు అని చెప్పి మరి అక్కడ ట్రైన్ వెళ్ళిపోద్ది లేకపోతే.
ఓకేనా? శారీ ఓకే కదా?
ఓకే ఇదే నా జర్నీకి.
ఇదే జర్నీ శారీ ఇదే.
ఓకే కంఫర్టబుల్ గానే ఉందా?
అయ్యే నా ఫేస్ కనపడదు, నేను లేచి నిలబడి.
నీ నీకు ఏ బెర్త్ వచ్చింది?
ఎవడే తెలుసే, ఎవడే తెలుసు, చూడు
మా నాన్న కోచ్ నెంబర్ అడిగారండి. అసలు బుక్ చేసిందే మేమైతే అసలు చూడలేదు. మా నాన్న ఇందాక ఫోన్ చేసి అప్పుడే కోచ్ నెంబర్ ఎంత అంటే ఇప్పుడే స్టేషన్ లో చుట్టారా చేస్తావా ఇప్పుడు నాన్నకి?
ఇప్పుడు చూడు, అక్కర్లా చూసి చెప్పు. నాన్నకు ఫోన్ చేయి ముందు టికెట్ చూడు, చూడు గజాల చూడు.
ఇక్కడ నాన్నకు ఫోన్ చేయి. అదే మరి చూడు, ఒకవైపే చూడు.
ఎన్ని రోజులున్నా అమ్మ వాళ్ళు సరిపోదు అన్నట్టుగా ఎన్ని రోజులున్నా సరే త్వరగా అయిపోయిందనే అనిపిస్తూ ఉంటుందండి. ఇంకా పిల్లలు లగేజ్ అంతా తీసుకొని వస్తున్నారన్నమాట. మేము కూడా స్టేషన్కి వస్తాము అని అన్నారు, కానీ వద్దు, వాళ్ళకి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి. సో అందుకని వద్దులే నాన్న మీరు చదువుకోండి, నేను డ్రాప్ చేసి వస్తా అమ్మమ్మని అని చెప్పి నేను అమ్మ అయితే స్టేషన్కి బయలుదేరాము.
ట్రైన్ డిలే యాజ్ యూజువల్ గా. సో ఇక్కడికి వచ్చాం కేఎఫ్సీకి. ఏదో ఫుడ్ అయితే ఏం తినలేదండి, జస్ట్ ఒక పాప్కార్న్ ఇష్టం మమ్మీ కేఎఫ్సీలో. ఆ చికెన్ పాప్కార్న్ ఒక్కటి తింటది, సో అందుకని చికెన్ పాప్కార్న్ తీసుకున్నాను. తినుకుంటూ అలా టైం పాస్ చేస్తున్నాం. లక్కీగా ప్లాట్ఫామ్ వన్ ఫైవ్ కే వచ్చింది, బట్ కొంచెం డిలే ఉంది. ఓకే will wait. ఎంత డిలే అయితే అంత మంచిది, ఎక్కువసేపు ఉండొచ్చు కదా అమ్మతో.
ఫ్యామిలీ మెంబర్ కనిపించారని
వీళ్ళెవరో మనల్ని చూసి గుర్తుపట్టారు కూడా. ఇది కూడా ఇక్కడ ఉన్నారు కదా, వాళ్ళు వచ్చి మనతో మాట్లాడారు కూడా.
తీసుకోలేదుగా.
అమ్మ ట్రైన్ వచ్చేసింది. ఇదిగో ఏ టూ, ఇది ఏ టూ అంటే ఏ టూ నాగారం అని మా మామయ్య ఒక ఊరు పేరు చెప్తారు. మీరు వైజాగ్ వరకా అండి? వైజాగ్ వరకా? అమ్మ భీమవరంలో దిగిపోద్దిగా.
వెళ్తానులే, బయలుదేరొద్దు ట్రైన్. చెప్పు. ఇంత లావే. అప్పుడు ఏ ఎవరు నువ్వు అంటావు నువ్వే. బాగా ఎప్పుడు చూసినా బాగా దీన్ని లావు అమ్మా అంటారు. ఎవరైతే లావు వద్దు సన్నగా అవ్వు అంటారు. సరే పిత్త bye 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 bye, జల్దీ జల్దీ చడో అమ్మ. Bye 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 bye.
అమ్మ హైదరాబాద్ ట్రిప్ అయితే అయిపోయిందండి. బట్ నో వరీస్, తొందరలోనే మళ్ళీ కలుస్తాం, ఎందుకంటే మా ఫ్యామిలీలో ఫంక్షన్ ఉంది కాబట్టి. బట్ వెళ్ళింది అనగానే కొంచెం అలా డల్ అనిపిస్తుంది కదా, ఇంకా అలాగే నేను బయలుదేరి ఇంటికైతే వచ్చేసాను. That's it for today friends. See you all in another video. Till then take care and bye.